హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు పిల్లలు ఇష్టపడని ఒక ఐటెంతో ఇష్టపడే ఒక ఐటెంని ముడిపెట్టి ఒక సింపుల్ రెసిపీ చూపించబోతున్నాను. అదేమిటంటే బీట్రూట్ ఆమ్లెట్. దీనికి కావాల్సిన పదార్థాలు బీట్రూట్, ఎగ్ ప్లస్ ఆనియన్స్, ఉప్పు, కారం, నూనె అవన్నీ కామనే అనుకోండి. ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. ఎగ్గుని పగలకొట్టి ఒక బౌల్లోకి తీసుకోండి. దానిలో క్యారెట్ తురుముంచుకొని, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ, క్యారెట్ అయితే కొంచెం తింటారు పిల్లలు సహజంగా, బీట్రూట్ మాత్రం ఎక్కువ శాతం మంది పిల్లలు తినరనమాట. అందుకని అలాంటి వాళ్ళ కోసం, మా అమ్మాయి లాంటి వాళ్ళ కోసం కూడా ఇది రెసిపీ అనమాట. బీట్రూట్ తురుము ఉంచుకొని ఆ బీట్రూట్ తురుము కూడా ఆ కట్ చేసిన ఎగ్గులో వేసేయండి. బీట్రూట్ తురుముని, కొంచెం ఆనియన్ ముక్కల్ని, కొంచెం పచ్చిమిరపకాయ ముక్కల్ని, లైట్గా ఉప్పు, లైట్గా కారం వేసి బాగా బీట్ చేసేసి ఇనపెనం పెట్టి, ఇనపెనం అని ఎందుకు అంటున్నానంటే నాన్ స్టిక్ వాటికన్నా ఇనప పెనం is better option. అసలు ఎగ్స్ కూడా బాయిల్డ్ ఎగ్స్ అయితేనే మంచిదండి. కానీ అన్ని చోట్ల మనమే నెగ్గాలి అంటే కుదరదు కదా. అందుకని కొంతమంది బాయిల్డ్ ఎగ్గే తినే పిల్లలు ఉంటారు, తినని పిల్లలు ఉంటారు. కానీ నైంటీ పర్సెంట్ పిల్లలు మాత్రం ఆమ్లెట్ని ఇష్టపడతారనమాట. అందుకని వాళ్ళు ఇష్టపడే ఆమ్లెట్లో ఈ బీట్రూట్ తురుము కొంచెం మొదట్లో కొంచెం యాడ్ చేయండి. వాళ్ళు తింటున్నారు అనుకుంటే నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకొంచెం బీట్రూట్ తురుమును ఎక్కువగా యాడ్ చేయండి. కానీ అండి ఇంకొక విషయం గుర్తుంచుకోండి, ఇది ఆమ్లెట్ ఎంతవరకు కరెక్టు అని అనుకోకండి. Something is better than nothing అంటే ఏమీ తినకపోవడం కన్నా ఏదో కొంచెం కొంత తినడం బెటర్ కదా. అందుకనే నేను మా అమ్మాయి విషయంలో ఈ చిన్న టెక్నిక్ ఒకటి ఫాలో అవుతాను. మీ పిల్లలు మరీ గడుగ్గాయలైతే కనుక వాళ్ళ విషయంలో ఇంకొక చిన్న టెక్నిక్ ఫాలో అవ్వండి. వాళ్ళ ముందు ఆమ్లెట్ తెచ్చుకొని మీరు తింటున్నట్టు బిల్డప్ ఇవ్వండి. వాళ్ళు ఆ వచ్చి అమ్మ నాకు అని నోరు చాపేస్తారు. అప్పుడు ఆ ముక్క తీసుకెళ్ళి వాళ్ళ నోట్లో పెట్టండి. వాళ్ళు గనక బీట్రూట్ అని కనిపెట్టి బాగాలేదు అని అన్నారనుకో, కాదు ఇది చాలా మంచిది, హెల్త్కి మంచిది, తింటే చాలా బలం వస్తుంది అని చెప్పి ఎలాగోలా ఒక రెండు ముక్కలన్నా తినిపించడానికి ట్రై చేయండి. ఒకసారి రెండు ముక్కలు తిన్న వాళ్ళు నెక్స్ట్ టైం నాలుగు ముక్కలు తింటారు. అంతేకాని ఫుల్ ఆమ్లెట్ తినలేదే అని బాధపడిపోకండి. అసలు ఏం తినకపోవడం కన్నా రెండు ముక్కలన్నా తిన్నారు కదా అని సంతోషించండి. మీ పిల్లల్ని కూడా సంతోషంగా చూసుకోండి. Thank you. మీ పిల్లలకి నచ్చేదైనా నచ్చందైనా వాళ్ళు కష్టంగా కాకుండా ఇష్టంగా తినే మరో ఒక వెరైటీ ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye. Thank you.